ఫ్రాన్స్ రాజకీయ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. మితవాద, అతివాద విపక్షాలు ఏకమయ్యాయి. ఫలితంగా పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం నెగ్గి ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఈ క్రమంలోనే అధ్యక్షుడిగా ఉన్న ఇమాన్యుయల్ మెక్రాన్ బాధ్యతల నుంచి వైదొలగాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఆయన మాత్రం అందుకు ససేమిరా అంటున్నారు. త్వరలోనే కొత్త ప్రధానిని నియమిస్తానని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రిని నియమిస్తా, ఐదేళ్లు పరిపాలించామని ప్రజలు తనకిచ్చిన అధికారాన్ని పూర్తి చేస్తానని స్పష్టం చేశారు. అన్ని వ్యవస్థలను సక్రమంగా నడిపిస్తూ ప్రజలను రక్షిస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తనపై ఉందని తాజాగా ప్రజలకు క్లారిటీ ఇచ్చారు. ఇదిలా ఉండగా కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ ప్రధానిగా కొనసాగాలని ప్రధాని బార్నియర్ని మెక్రాన్ కోరారు. గత జూలైలో ప్రెసిడెంట్ మెక్రాన్ నూతన ప్రధానిగా బార్నియర్ను నియమించారు. ఈ క్రమంలోనే తాజాగా ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లుండగా ప్రధానికి వ్యతిరేకంగా మూడు వందల ముప్పై ఒక్క ఓట్లు పడ్డాయి. జాతీయ అసెంబ్లీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం నెగ్గడం అరవై ఏళ్లలో ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఆయన ప్రధానిగా కేవలం మూడు నెలలు మాత్రమే ఉన్నారు. అత్యంత తక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగాను బార్నియర్ నిలిచారు. ఫ్రాన్స్ పార్లమెంట్లో విపక్షాలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడం అరవై ఏళ్ల హిస్టరీలో ఇదే తొలిసారి. ఈ ఏడాది మేలో ఎన్నికలు జరిగిన నేపథ్యంలో మళ్లీ వెంటనే ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదు. దీంతో కేవలం నూతన ప్రధానిని ఎంపిక చేసే బాధ్యతలు మాత్రమే అధ్యక్షుడు మెక్రాన్ చేతికొచ్చాయి. కాగా అవిశ్వాస తీర్మానానికి అధ్యక్షుడు మెక్రాన్ పదవికి సంబంధం లేదు. దీంతో మెక్రాన్ పదవికి ప్రస్తుతానికి ఎలాంటి ఢోకా లేదు. రెండు వేల ఇరవై ఏడు వరకు ఆయన ఆ పదవిలో కొనసాగుతారు.